Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss Telugu season nine latest episode updates ఏంటో చూసేద్దాం రండి. అపస్మారక స్థితిలో తనూజ, అర్ధరాత్రి చేతులు పిసుకుతూ కళ్యాణ్, వీడి కామం తగలయ్యా, ఎక్కి ఎక్కి ఏడుపు, వామ్మో. నిన్నటి వరకు కళ్యాణ్ పడాలా గురించి ఏదో అనుకున్నాం, కానీ వీడు మామూలు కాట్రాజు కాదు. ఆ రీతూ చౌదరి డీమాన్ పవన్ల కంటే కూడా దారుణం. వీడిని ఉద్దేశించి దువ్వాడ మాధురి నేటి ఎపిసోడ్లో ఓ మాట అన్నది. చీచీ ఏంటి దరిద్రం, బయట జనం చూస్తే నవ్వుతారా అని. నిజంగానే నవ్వడం కాదు, అసలు వీడు సైనికుడేంటో, అసలు వీడికి ఉద్యోగం ఇచ్చింది ఎవడో అన్నట్టుగానే ఉంది కళ్యాణ్ కక్కుర్తి చూస్తుంటే. ఎపిసోడ్లో అరాచకాలు మామూలుగా లేవు. సైనికుడు, సేవకుడు, జవాన్ అంటూ బయటేమో అతని పిఆర్ టీం జిమ్మిక్కులు చేస్తుంటే లోపల హౌస్ లో మాత్రం ఆడంగిలా ఎక్కి ఎక్కి ఏడ్చేస్తున్నాడు కళ్యాణ్. ఎందుకయ్యా అంటే తనుజ కళ్ళు తిరిగి పడిపోయినందుకు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అంతలా ఏడ్చి ఉండరేమో, కానీ మనోడు మాత్రం బుడబుడ దుఃఖాలు తీసేశాడు. ఆ ఏడుపు చూసి చీచి జనం నవ్వుతారా అని మాధురి అనడం కాదు, కానీ అదే నిజం. జనాలు చూసి నవ్వడం కాదు, అసలు వీడి బాధేంట్రా అని ముక్కున వేలేసుకున్నారు. చివరి వరకు రేస్లో ఉన్న తనుజాకి కెప్టెన్సీ చేజారిపోవడంతో బాగా ఎమోషనల్ అయింది. బట్ కెప్టెన్సీ బ్యాడ్జ్ ని తనుజతో పెట్టించుకోవాలని ఉందంటూ ఆమె చేతులతోనే కెప్టెన్సీ బ్యాడ్జ్ ధరించి ఇంటికి రెండోసారి కెప్టెన్ అయ్యాడు ఇమ్మాన్యుల్. అయితే చివరి వరకు పోరాడి ఓడిపోవడంతో కుమిలి కుమిలి ఏడ్చింది తనుజ. సడన్ గా ఆమెకి ఏమైందో కానీ డాక్టర్ డాక్టర్ అంటూ కుప్పకూలిపోయింది, స్పృహ తప్పి పడిపోయింది సీరియల్ యాక్టర్ తనుజ. వెంటనే ఆమెను హుటాహుటిన మెడికల్ రూమ్ కి తరలించారు. అయితే తనుజ కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇక్కడ మన జవాన్ బాబు కళ్యాణ్ ఒకవైపు, ఇమాన్యుల్ మరోవైపు తెగ ఏడ్చేశారు. కళ్యాణ్ అయితే ఏదో తనుజ తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయినట్టుగానే ఎక్కి ఎక్కి ఏడ్చేశాడు. కామెడీ ఏంటంటే కళ్యాణ్ ఏడుస్తుంటే పచ్చళ్ళ పాప రమ్య వచ్చి ఏడొద్దు, తను బాగానే ఉంది, ఏం కాదు అని తెగ ఓదార్చేసింది.